Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఇందుమతి చాటుగా ఇక తన వాళ్ళతో ఫోన్ మాట్లాడడం విన్న సునంద ఇక ఇందుమతి ద్వారా జీవన ఇక జ్యోతి కూతురు కాదని తెలుసుకొని అసలు జ్యోతి కూతురు ఎవరనే నిజాన్ని తెలుసుకోబోతున్న సునంద అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక జ్యోతి అయితే గెట్ టుగెదర్ పెట్టుకుంటుంది కదా, ఇక అందరూ కలుసుకొని ఇక ఒకే దగ్గర భోజనం చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది జ్యోతి అయితే. వెంటనే ఇక జ్యోతి అయితే సునందకి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక సునంద ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి జ్యోతి గారు అని అనగానే వెంటనే సునంద గారు మీరు ఇక ఈరోజు ఈవినింగ్ అయితే మా ఇంటికి, ఇక ఈరోజు మా ఇంట్లో గెట్ టుగెదర్ పెడుతున్నాం, ఇక చాలా సంతోషంగా మన అన్ని కుటుంబాలు ఇక ఇక్కడే భోజనం చేసే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం, కాబట్టి మీరు తప్పకుండా రండి అని ఇక సునందకైతే చెప్తుంది. ఇక జ్యోతి అయితే జ్యోతి ఫ్యామిలీకి అయితే జ్యోతి అయితే సునంద ఫ్యామిలీకి. ఇక సునంద అయితే చాలా సంతోషంగా ఉంది జ్యోతి గారు, ఇక భలే మంచి ప్లానే వేశారు, ఖచ్చితంగా వస్తాము, ఇక అందరం కలిసి వస్తాం అని ఇక సునంద అయితే చెప్తుంది. చాలా thanks Sunanda గారు అని ఇక మీరు తొందరగా రండి, వెయిట్ చేస్తాం మీకోసం అని ఇక జ్యోతి చెప్తుంది. ఇక సరేనని సునంద ఫోన్ కట్ చేస్తుంది. వెంటనే ఇక అక్కడికి ఆనంది వస్తుంది సునంద దగ్గరికి. ఏంటత్తయ్య గారు ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు, వస్తామని కూడా చెప్తున్నారు అని ఇక అనగానే, అమ్మ ఆనంది మనం ఈరోజు ఈవినింగ్ ఇక జ్యోతి గారింటికి వెళ్తున్నాం, జ్యోతి గారు వాళ్ళ ఇంట్లో గెట్ టుగెదర్ స్టార్ట్ చేశారంట, ఇక అందరం కలిసి భోజనం కూడా చేయ అక్కడే ఏర్పాట్లు చేశారంట, ఇక అందుకనే సంతోషంలో ఈ మూమెంట్ సెలబ్రేషన్ చేసుకోవాలని జ్యోతి గారు మన ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇన్వైట్ చేసింది, మనం వెళ్ళాలి ఈవినింగ్ అని ఇక సునంద చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు, మనందరం ఇంత సంతోషంగా ఏ రోజు లేమనుకుంటా అని ఇక ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి మనం మన కుటుంబాలన్నీ అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అవును ఆనంది, ఇక అలేఖ్య గొడవ వెళ్ళిపోయింది, ఇక నువ్వు ఆదిత్య సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు మన ఫ్యామిలీలు కూడా చాలా సంతోషంగా ఉన్నాయి, నేను కోరుకునేది కూడా ఇదే ఆనంది అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే వీళ్ళ మాటలు చాటుగా వింటుంది. అయితే ఈరోజు మా ఇంటికి వెళ్తారా వీళ్ళు అయితే అక్కడ ఈరోజు భోజనం ఏర్పాట్లు అమ్మ చేస్తుంది. ఇంత సంతోషంగా ఉండడం అయితే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఈ ఆనందిని ఇక ఇక ఆ ఇంట్లో అందరూ పొగుడుతూ ఉంటారు, అది నాకు నచ్చదు. ఇక తొం అక్కడ ఏదైనా చేసి ఆనంది బాధపడేలా చేయాలి అని ఇక జీవన్ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే సునంద జీవనను కూడా పిలిచి, జీవన నువ్వు తొందరగా రెడీకా, అటు ఆనంది వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు, మనం జ్యోతి గారింటికి అంటే మీ ఇంటికి వెళ్తున్నాం, తొందరగా రెడీ కావాలి అని ఇక సునంద అయితే ఇక అలా ఇక జీవనతో అయితే చెప్తుంది. ఇక వెంటనే జీవన సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంత సంతోషంగా ఉండడం ఏంటి, ఇక ఈ కుట్టి సంతోషంగా ఉండడం నాకు ఇష్టం లేదు, ఏదైనా చెయ్యాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవననైతే. ఇక అందరూ రెడీ అయి ఇక అటు జ్యోతి ఇంటికి వెళ్తారు. అప్పుడే ఇక ఆనంది మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. తన కన్న తల్లి ఇంటికి తను సంతోషంగా ఇక తన ఫ్యామిలీతో వెళ్ళడం చాలా సంతోషంగా ఉంటుంది ఆనందికైతే. కానీ జీవన మాత్రం ఇక పరాయి వాళ్ళకి ఇంట్లోకి వచ్చినట్లుగా చిరాగ్గా కనిపిస్తుంది. అప్పుడే ఇక అందరూ కూర్చొని ఇక చాలా thanks Sunanda గారు, మీరు వచ్చినందుకు పిలవగానే అని ఇక చాలా సంతోషపడుతుంది. ఇక జ్యోతి అయితే సరే సరే ముందుగా అందరం కలిసి భోజనం చేద్దాం అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక జ్యోతి ఇక అలా అనగానే సునంద ఇక అటు ఆనంది ఇక చాలా సంతోషంతో ఇక జ్యోతమ్మ మీ చేతితో వంట చాలా రోజులైంది తినక, ఈరోజు ఖచ్చితంగా తినేయాలి జ్యోతమ్మ అని ఇక అనగానే వెంటనే అందరూ కూర్చోండి పెడతాను అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాటలు ఇటు ఆనంది సంతోషం చూసి సునంద చాలా సంతోషపడుతూ వెంటనే జీవన ముఖం చూస్తుంది. ఇక జీవన మాత్రం తన పుట్టింటికి వచ్చిన సంతోషం మాత్రం ఏమాత్రం కనిపించదు, ఇక ముఖం మార్చుకొనే ఉంటుంది. అప్పుడే ఇక అందరి ముందు జీవన అని అంటూ ఉంటుంది. ఆ చెప్పండి అత్తయ్య గారు అని ఇక జీవన అనగానే ఈ ఇంటికి నీ కన్న తల్లి నీ కన్న తల్లిదండ్రుల దగ్గరికి నీ పుట్టింటికి వచ్చిన సంతోషం అయితే నీ దాంట్లో నీ నీ మాటల్లో కనిపించడం లేదు, నువ్వు మాత్రం ముఖం మార్చుకొనే ఉన్నావు. అదే ఇక ఆనంది మాత్రం తన కన్న తల్లిదండ్రులు ఇక ఇక్కడే ఉన్నట్లు త వీళ్ళే తన తన కన్న తల్లిదండ్రులు అన్నట్లుగా చాలా సంతోషపడుతుంది. ఇక ఆనంది మాత్రం ఇంటికి వచ్చిన కానుండి నీకు మాత్రం తల్లిదండ్రులన్న ప్రేమ మాత్రం ఏమాత్రం కనిపించడం లేదు అని ఇక సునంద అనగానే ఇక జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ ఈ రౌడీ అత్తయ్య మొత్తం తెలుసుకుంటుంది. ఇక కొంప తీసి నేను ఈ జ్యోతి సూర్యంల కూతురు కాదని కూడా తెలుసుకుంటుందా ఏంటి? తిన తెలివితేటలు చూస్తుంటే నిజంగానే నా గురించి బయటపడేలా ఉంది అని ఇక జీవన్ అయితే కంగారు పడుతుంది. లేదత్తయ్య గారు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని నటిస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక లే ఇక లేదా జీవన, నిన్ను చూస్తుంటే నిజంగానే నీకు మీ ఇంటికి వచ్చిన సంతోషం నీ మ నీ ముఖంలో కనిపించడం లేదు అని సునంద అన అత్త అనగానే ఇక అప్పుడే ఇక జ్యోతి అయితే అవును సునంద గారు, నాకు జీవన కంటే ఎక్కువగా ఇక కుట్టినే ఇష్టం. ఎందుకంటే కుట్టికి మా మీద ఇక తన తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఇష్టాన్ని చూపిస్తుంది. కుట్టి మా విషయంలో చాలా మంచి చేసింది. జీవన మాత్రం ఏది ఆలోచించకుండా చేస్తూనే వచ్చింది. కానీ జీవనని సమర్థిస్తూ కుట్టియే ఇక మమ్మల్ని బాధపడకుండా చేసేది అని ఇక జ్యోతి కూడా చెప్తుంది. ఇక సునంద మాత్రం అసలు ఈ జ్యోతి సూర్యంల కూతురు ఇక నాకైతే ఆనందిలాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఆనందిలో అనుకువత అంతా ఇక జ్యోతి వారి వాళ్ళ లెక్కనే కనిపిస్తున్నాయి అని ఇక సునంద అయితే భోజనం చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక అటు ఇక జీవన చాలా చిరాగ్గా బయటికి వస్తుంది. అప్పుడే ఇందుమతి కూడా ఇది దీనివల్ల ఇక మా గురించి బయటపడుతుందా ఏంటి, అసలు జీవన తను కాదని తెలిసిపోతుందా అని ఇక ఇందుమతి కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే జీవన అక్కడ ప పెరట్లో తిరుగుతూ ఉండగా వెంటనే అక్కడికైతే ఇందుమతి వెళ్తుంది. ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు అని ఇందుమతి అనగానే ఏంటికి నేనేం చేస్తున్నాను అని ఇక అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అప్పుడే ఇక ఇందుమతి అయితే లేదు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఇక ఇంత కోపంగా కనిపిస్తూ ఆ ఇంటి కూతురు కాదని నిజంగానే బయటపడతట్టుంది. ఈరోజు మీ అత్తయ్య గారు అన్న మాటలను అయితే నిజంగానే నువ్వు కూతురు కాదని నిరూపించింది అని ఇక ఇందుమతి అనగానే లేదు పెద్దమ్మ, ఇక మా అత్తయ్య గారు చాలా సెన్సిటివ్, తను చాలా ఆలోచిస్తుంది, నా గురించి నిజంగానే తెలిసినట్లుగా చెప్తుంది అని ఇక జీవన నాకు కూడా భయంగా ఉంది పెద్దమ్మ అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడి నుంచి ఇందు ఇక అక్కడి నుంచి సునంద వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం వింటుంది. ఏంటి వీళ్ళిద్దరు ఎందుకు ఇంత చాటుగా మాట్లాడుకుంటున్నారు అని ఇక సునంద అయితే వింటూ ఉంటుంది. అప్పుడే ఇందుమతి ఇక నువ్వు చాలా తెలివిగా ఆలోచించు, నీ గురించి నువ్వే బయట పెట్టకు, ఎందుకంటే మీ అత్తయ్య గారు ఖచ్చితంగా నీ గురించి తెలుసుకునేలా ఉంది. నువ్వు సూర్యం జ్యోతిల కూతురు కాదని, నువ్వు నా ఇక కూతురు అని ఇక తెలిసిపోతుంది. ఇక నేను డబ్బు కోసం మీ ఇంట్లో చేర్చానని కూడా తెలిసిపోతుంది. మీ అత్తయ్య గారికి తెలిస్తే చాలా ప్రమాదం, చాలా జాగ్రత్తగా ఉండే అని ఇక మనకి ఆస్తి రావాలంటే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇందుమతి అయితే జీవనకి చెప్తుంది. ఇక జీవన అదే పెద్దమ్మ నాకు కూడా కావాల్సింది, నేను జాగ్రత్తగానే ఉంటున్నాను అని ఇద్దరు మాట్లాడుకోవడం విని ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. ఇక ఇదేంటి వీళ్ళెందుకు ఇక పెద్దమ్మ అనడం ఏంటి, తను గ్రాని కదా అని ఇక అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకోవడంలో ఏదో దాచిపెట్టి పెట్టారు.
అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో సీక్రెట్ ఉంది అని ఇక సునంద అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అటు పక్క ఇక ఆనంది ఇక పూజారి గారు కూడా ఆ ఫంక్షన్కి పిలుస్తుంది కదా, సంతోషంగా ఉండడానికి పూజారిగా పూజారి తాత కూడా కారణమని ఇక పూజారి గారిని పిలుస్తుంది. అప్పుడే పూజారి ఇక అక్కడికి వస్తూ ఉంటాడు. వెంటనే ఆనంది పూజారి తాత అని హక్కున చేర్చుకుంటుంది. వెంటనే సునంద ఇక వాళ్ళిద్దరిని చూస్తుంది. పూజారి తాత, ఈరోజు నేను నా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాను తాత, చాలా సంతో సంతోషంగా ఉంది నాకు, ఇక ఇదంతా సంతోషాన్ని చేర్పించింది నువ్వే తాత అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఇదేంటి ఆనంది ఏంటి తన తల్లిదండ్రులు అంటుంది, ఇంటికి రావడం ఏంటి, తను సంతోషంగా ఉండడం ఏంటి అని ఇక అనుకుంటూ సునంద అలానే వింటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది మాత్రం పూజారి తాత, నేను ఇక అమ్మ అని నాకు జ్యోతమ్మని పిలవాలనుంది, నాన్న అని సూర్యంబాబుని పిలవాలనుంది, కానీ ఆ దేవుడు ఎందుకు ఇక నా విషయం చెప్తే ఇక తల్లికి గండమని తెలియజేశాడు. నాకు అమ్మ అని పిలవాలని చాలా కోరికగా ఉంది పూజారి తాత, ఈ గండాన్ని ఎప్పుడు తొలగిపోతుందో అని ఇక అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ ఆనంది ఈ ఈ జ్యోతి సూర్యంల కూతురా అని ఇక ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఖచ్చితంగా నా డౌట్లో అబద్ధమే లేదు, ఖచ్చితంగా ఆనంది జ్యోతి సూర్యంల కూతురు, ఎందుకంటే ఇప్పుడు ఇక పూజారి గారితో మాట్లాడడం నేను విన్నాను కదా అని ఇక సునంద అయితే వెంటనే ఇక ఆనంది ద్వారానే తెలుసుకుంటాను, ఆనంది ద్వారా ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ఇక అనుకుంటూ సునంద వెంటనే ఇక ఆనంది దగ్గరికి వెళ్తుంది. ఆనంది, నాకు ఒక నిజం చెప్తావా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే చెప్పండి అత్తయ్య గారు, మీ దగ్గర ఏమీ దాచిపెట్టను అత్తయ్య గారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది, నువ్వు నిజంగా సింహాద్రి పద్మమ్మల కూతురువేనా అని అడుగుతూ ఉంటుందా ఇక సునంద అయితే. అప్పుడే ఒక్కసారే స్టన్ అయిపోతుంది ఆనంది అయితే. ఏంటత్తయ్య అని ఇక అనగానే, అవునానంది, నువ్వు పూజారి గారు మాట్లాడుకోవడం విన్నాను, నువ్వు జ్యోతి సూర్యంలో కూతురు కూతురు అన్నట్లుగా జ్యోతిని అమ్మ అని పిలవాలని, సూర్యంని నాన్న అని పిలవాలని ఉందని ఏదో చెప్తుంటే నేను విన్నాను, నువ్వు ఖచ్చితంగా జ్యోతి సూర్యంలో కూతురువే కదా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, లేదత్తయ్య గారు, ఇక నేను జ్యోతమ్మని నా ఇక సూర్యంబాబుని నాన్నలా ఇక చిన్నప్పటి నుంచి నన్ను ప్రాణంలా చూసుకున్నారు, నన్ను ఈరోజు ఈ స్థాయికి చేర్చడానికి కారణం జ్యోతమ్మ సూర్యంబాబులే, అందుకే అలా అన్నాను అని ఇక ఆనంది అయితే మాట మార్చేస్తుంది. అప్పుడే ఇక సునంద, ఆనంది నా మీద ఒట్టే చెప్పు, నిజం చెప్తావా చెప్పవా అని అనగానే లేదత్తయ్య గారు అని ఇక ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఈ విషయం ఆనంది చెప్పదు, ఎలాగైనా పూజారి గారి ద్వారానే తెలుసుకోవాలి, పూజా పూజారి గారికి అంతా తెలిసే ఉంటుంది అని ఇక సునంద అయితే అనుకొని వెంటనే ఇక సునంద ఇక పూజారి గారిని కలుస్తుంది. అప్పుడే ఇక ఏంటమ్మా సునంద గారు ఇంత అర్జెంటుగా పిలిపించారు అని ఇక అనగానే పూజారి గారు నాకు అర్జెంటే, ఎందుకంటే నేను ఒక విషయాన్ని ఒక నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఇక సునంద అనగానే ఏంటమ్మా నిజం ఏంటి తెలుసు, నాకు తెలిసిన నిజం ఏంటి అని పూజారి గారు అంటూ ఉంటారు. అప్పుడే ఇక వెంటనే సునంద పూజారి గారు నువ్వు ఆనంది మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇక ఆనంది జ్యోతిని సూర్యంని అమ్మా నాన్నలని పిలవాలని ఉంది. ఎప్పుడు మా ఇద్దరి మధ్య సంతోషం అమ్మా నాన్నలని ఎట్లా పిలవాలి, ఇక ఈ గండం ఎలా తొలగిపోతుంది అని ఇక ఆనందినితో ఈరోజు ఇక అక్కడ మా ఇంటి దగ్గర మాట్లాడడం నేను విన్నాను. నిజంగా చెప్పండి పూజారి గారు, జ్యోతి సూర్యంలు ఆనందికి ఏం కావాలి అని ఇక నిజం చెప్పాలి. ఎందుకంటే మీరు పూజారి గారు దేవుళ్ళ సాక్షిగా మీరు పూజలు చేస్తూ ఉంటారు, మీ నోటి నుండి అబద్ధం రాకూడదు అని ఇక సునంద చెప్పగానే వెంటనే ఇక పూజారి స్టన్ అయిపోతాడు. సునంద గారికి నిజం తెలిసిపోయినట్లుంది. ఇక నిజం చెప్పకుండా దాచిపెట్టలేను, ఎందుకంటే ఇక కుట్టి గురించి సునంద గారికైనా తెలిసి ఉండాలి అని ఇక అనుకొని పూజారి అయితే అమ్మ సునంద గారు మీకు నిజం చెప్తానమ్మా అని ఇక పూజారి అయితే అంటూ ఉంటాడు. చెప్పండి పూజారి గారు అని ఇక సునంద అనగానే నిజంగానే నువ్వన్నట్లుగా ఇక మా ఆనంది ఎవరి కూతురంటే ఇక సూర్యం జ్యోతమ్మల కూతురే. ఎందుకంటే జ్యోతి సూర్యంల కూతురే ఈ ఆనంది, కానీ తను ఆనంది ఇక జీవన కాదని చెప్పి తన ప్లేస్లో ఇంకో మల్లిని పంపించింది. ఇక తను తనే ఇక జ్యోతి సూర్యంల కన్న కూతురని ఇక నిజం వాళ్ళకి తెలిస్తే ఇక తన తల్లికి గండముందని ఇక తెలిసింది. కాబట్టి ఇక ఆనంది తన తల్లిదండ్రులని అమ్మా నాన్నలని పిలువని పరిస్థితి ఈ గండం ద్వారా ఈ గండం తొలగిపోయిన రోజున తనే తన కూతురు అన్న నిజాన్ని చెప్పబోతుంది. కానీ అప్పటి వరకు ఈ నిజాన్ని జ్యోతమ్మ కోసం దాచిపెట్టింది. ఇదంతా నిజంగానే మీరు చెప్పినట్లుగా నిజమండి అని ఇక పూజారి గారు సునందకి చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. అంటే ఇక జ్యోతి సూర్యంల కూతురు ఆనంది, ఆనంది పేరే జీవన. ఈ జీవనగా ఉంది మామూలు వ్యక్తి కాదు. అంటే ఇందుమతి జీవన ఆడిన ప్లాన్ ప్రకారం ఈ జీవనని ఇందుమతే పెట్టింది. ఆస్తి కోసం ఈ జీవనని ఇక జీవనలా పెట్టింది అని ఇక షాక్ అయిపోతుంది. ఇక సునంద అయితే ఒంటరిగా ఉన్న ఇందుమతి దగ్గరికి వెళ్ళి ఇక ఇందుమతి ఆలోచిస్తూ ఉండగా సునంద వెళ్తుంది. వెంటనే ఇక ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా తిరుగుతున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఇందుమతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇందుమతి చెంప పలగొట్టి నువ్వు ఏం చేస్తున్నావో నాకు అర్థమైపోయింది. ఆనంది జీవన, జీవన ప్లేస్లో ఆనంది ప్లేస్లో జీవన అని ఇక డమ్మీ జీవనని తీసుకువచ్చి ఈ ఆస్తి కోసం ఇక జీవన రూపంలో పరిచయం చేశావు, జ్యోతి సూర్యంలో కూతురు రూపంలో. ఇదంతా నాకు తెలుసు. ఇక ఏ రోజైతే నిజం తెలుస్తుందో ఆ రోజు మీరు ఈ ఇంట్లో గుమ్మం బయట ఉండవలసి వస్తుంది. కానీ లేనిపోని ప్లాన్లు వేసి ఆస్తి కోసం నువ్వు చేసే ప్లాన్లు ఇక వదిలేసుకో, నార్మల్గానైతే చెప్తున్నాను అని ఇక సునంద అయితే వార్నింగ్ ఇస్తుంది ఇందుమతికి. ఇక ఆనందికి ఏమైనా జరగాలి, మిమ్మల్ని బ్రతకనివ్వను అని ఇక సునంద అయితే వార్నింగ్ ఇస్తుంది ఇందుమతికి. ఈ విధంగానైతే పూజారి ద్వారా అసలు నిజమైతే తెలుసుకుంటుంది సునంద అయితే. ఇందుమతినైతే ఒక ఆట ఆడుకోబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.